ఇక దేశమంతా కులగణన, కేంద్ర కేబినెట్ సంచలన నిర్ణయం తీసుకున్నదట. జనాభా లెక్కలతో పాటే క్యాస్ట్ సెన్సెస్ నిర్వహించేందుకు ఆమోదం. కొన్ని రాష్ట్రాల్లో కులగణన పారదర్శకంగా జరగలే. క్యాస్ట్ సెన్సెస్ కేంద్రం పరిధి అంశం. అశ్విని వైష్ణవ్ ఎప్పుడు చేపడుతున్నారన్న వివరాలను మాత్రం సస్పెన్స్. త్వరలోనే నిర్వహించవచ్చన్న అధికారిక వర్గాలు. అధికారంలో ఉన్నప్పుడు కులగణనను కాంగ్రెసే వ్యతిరేకించిందన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఇక దేశమంతా కూడా ఎంత జనాభా ఉన్నారు, ఏ క్యాస్ట్కి సంబంధించి కులగణన, ఏ కులానికి ఎంతమంది ఉన్నారు అనేది మేము కూడా లెక్కలు ఖచ్చితంగా తేల్చుతాం. మరి కొన్ని రాష్ట్రాలలో కులగణన సక్రమంగా జరగలేదు. ఇప్పటికే తెలంగాణలో చేసిర్రు, కానీ బీసీ ప్రజలంతా కూడా వ్యతిరేకంగా చేసిర్రు, ఈ కులగణన కరెక్ట్ కాదు అని చెప్పి. సో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి తెలంగాణలో. ఈ నేపథ్యంలో మరి మొదటి నుంచి కూడా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కులగణన మరి మీరు దమ్ముంటే చేయాలి, మేము చేసి చూపించినాం, మీకు శాతం అయితే లేదు అని చెప్పినటువంటి నేపథ్యంలో రైట్గా మీరు చక్కగా చేసిర్రు కానీ రైట్ మీరు పక్కగా పెట్టేస్తాం, దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటు సెన్సెక్స్తో పాటు మరి మేము కులగణన చేసి తీరుతామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు చేస్తుంది? త్వరలోనా, అతి త్వరలోనా, అతి కొద్ది రోజుల్లోనా, మళ్ళా ఎన్నికల కంటే ముందు, పార్లమెంట్ ఎన్నికల కంటే మరి ఒక 6 నెలల సంవత్సరం ముందు చేస్తారా? దీంట్లో ఏమైనా రాజకీయ కోణం ఉందా, లేకపోతే మరి ఏంటిది, ఎప్పటి నుంచి చేస్తారనేది ఒక స్పష్టతనైతే ఇవ్వాలి, ఒక మంచి నిర్ణయం తీసుకుంది కేంద్రం, మంచి నిర్ణయం తీసుకున్నది. ఎవరి జనాభా ప్రతిపాదికన వారికి న్యాయం జరగట్లేదు, వారికి అనేక రంగాలలో అన్యాయం అయిపోతా ఉంది, అటు రాజకీయ పరంగా కానీ, విద్యా పరంగా కానీ, ఏ రకమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కానీ. సో కులగణన అయితే మరి మీకు ఖచ్చితంగా చేస్తాం. ఆ గతంలో అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో కాంగ్రెస్సే వ్యతిరేకించింది, అప్పుడు కులగణన చేయాలని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడితే, కానీ ఖచ్చితంగా మేము చేసి తీరుతామని చెప్పి ఒక సాహసపేతమైనటువంటి నిర్ణయం అయితే మరి కేంద్రం తీసుకునే దానికి నిర్ణయించినట్టు కనపడుతోంది. ఇగో కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం ప్రకటించింది. దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటే కులగణన కూడా చేపట్టనున్నట్లు వెల్లడించింది. బుధవారం ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన cabinet committee on political affairs CCPA సమావేశంలో కులగణనను ఆమోదం తెలిపినట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. CCPA సమావేశం అనంతరం కేబినెట్ కమిటీ నిర్ణయాలను ఆయన మీడియాకు వివరించారు. దేశవ్యాప్తంగా కులగణన నిర్ణయాన్ని ప్రతిపక్షాలు స్వాగతించాయి. తాము ఎంతో కాలంగా కులగణనను డిమాండ్ చేస్తుండగా కేంద్ర ప్రభుత్వం ఇన్నాళ్లకు ప్రకటన చేసిందని, ఇది ప్రతిపక్షాలకు దక్కిన విజయమని కాంగ్రెస్ ఇతర అపోజిషన్ పార్టీలు పేర్కొన్నాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కులగణనను కాంగ్రెస్ వ్యతిరేకించిందని, కొన్ని రాష్ట్రాల్లో కులగణన సర్వేలు చేసినా వాటిని రాజకీయ అస్త్రంగా వాడుకున్నారని అధికార బీజేపీ ఆరోపిస్తా ఉంది. మరి దీంట్లో ఎలాంటి రాజకీయ కుట్రలు కోణాలు లేవు కదా.
ఇటు ప్రతిపక్షం ఏమో వాళ్ళని క్వశ్చన్ చేసి, అధికార పార్టీ ఏమో మీరే అప్పుడు వ్యతిరేకించారు అని చెప్పి, మీరు చేస్తే చక్కగా చేయరని చెప్పి, ఇట్లా కంబైన్డ్ గా సిండికేట్ రాజకీయాల కోసం కాకుండా మరి అన్ని బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి న్యాయం చేసుకునే దానికి ఎమ్మెల్యే స్థానాలు పెరగాలి, జెడ్పీటీసీలు పెరగాలి, ఎంపీటీసీలు పెరగాలి, ఎంపీలు పెరగాలి, ఉద్యోగ అవకాశాలు పెరగాలి, విద్యా రంగంలో అవకాశాలు పెరగాలి. అలాంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే సో అప్పుడు గవర్నమెంట్ పర్ఫెక్ట్ గా పనిచేసింది. ఇలా దేశం యావత్తు కూడా మరి దేశం మొత్తం కులగణన చేయడం అంటే not a joke, మామూలు విషయం కాదు. చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అయితే మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. నిన్న ఆ కేబినెట్ మీటింగ్ లో చర్చ జరిగింది అని చెప్పి సో కేంద్ర మంత్రి అయితే తెలియజేస్తా ఉన్నారు. మరి అతి త్వరలోని ఎప్పటి నుంచి చేస్తారు, ఎన్ని రోజులు కట్ ఆఫ్ డేట్ ఉంటుంది, దానికి ఏ ప్రతిపాదికన చేయబోతా ఉన్నారు అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా మరి దేశ ప్రజల ముందు ఉంచి ఖచ్చితంగా ఎవరి జనాభా ప్రకారం వాళ్ళ లెక్కలు తేల్చాలని చెప్పేసి మరి దేశం యావత్తు కూడా ఈ నిర్ణయాన్ని అయితే స్వాగతిస్తా ఉంది. అటు అపోజిషన్ పార్టీలు కూడా స్వాగతిస్తా ఉన్నాయి, దేశ ప్రజలంతా కూడా స్వాగతిస్తా ఉన్నారు. కాబట్టి మరి నిక్కచ్చిగా తొందరలోనే ఈ నిర్ణయం మేరకు ఖచ్చితంగా కులగణన చేయాలి.